చెప్పు నూట పదిహేను మంది సర్పంచ్లు నీ బ్రతుక్కి సింగిల్ డిజిట్ వచ్చిందా డబుల్ డిజిట్ వచ్చిందా డెబ్బై తొమ్మిది మంది ఎంపీటీసీలు వాళ్ళని వేసుకుని ఈరోజు ఏదన్నా ఒక ఎంపీటీసీ వస్తే ఆ ఎంపీటీసీని వేసుకున్నాను నువ్వు ప్యాకేజీలతో కొనుకో ఇబ్బంది ఏమి లేదు నీ దగ్గర మామూలుగా గతంలో ధాన్యం డబ్బులు ఈ డబ్బులు మిగిలినటువంటి డబ్బులు అన్ని బ్రహ్మాండంగా ఉండ వాటిని ఖర్చు పెడుతున్నావు ఇబ్బంది ఏమి లేదు పోయినసారి ఖర్చు పెట్టావు ఈసారి ఖర్చు పెడుతున్నావు ఇబ్బంది ఏమి లేదు ఖర్చు పెట్టుకో కాకపోతే నువ్వు మాట్లాడేటప్పుడు వాడేటువంటి పదజాలం మాట్లాడేటువంటిది ఎక్కడ కూడా లేకుండా నీ ఇష్టప్రకారం ఎవరో ఒకరి మీద నిందలే వద్దామని చెప్పి చెప్పి నీ బ్రతుకే అటువంటి బ్రతుకు అబద్ధాల బ్రతుకు ఫేక్ బ్రతుకు కాబట్టి దీని మీద ఎంక్వైరీ జరిగింది మేము విచారాన్ని చేయమన్నాం నేరుగా ఈరోజు నువ్వు నేరుగా డబ్బులు పంచావు మాట్లాడలేను నేను సంస్కారం అవ్వడం వచ్చింది కాబట్టి నేరుగా డబ్బులు పంచితే కంప్లైంట్ ఇస్తే కలెక్టర్ ఏమైనా రాశాడు రిపోర్టు హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇచ్చాడంట అని రాశాడు తప్పు తప్పుపట్టలేదే కలెక్టర్ రాసే రిపోర్ట్ నా దగ్గర ఉంది నువ్వు డబ్బులు పంచినటువంటి వీడియో చూపిస్తాను నేను వీడియో డబ్బులు నేరుగా నీ చేతిలో నుంచి ఇచ్చినటువంటి వీడియో మీడియాలో వచ్చింది నువ్వు కూడా ఇవ్వలేదని చెప్పలే హ్యూమానిటీరియన్ గ్రౌండ్స్లో ఇచ్చినా అని చెప్తే కలెక్టర్ ఏమన్నా రాశాడు రిపోర్టు హ్యుమానిటీరియన్ గ్రౌండ్స్లో ఇచ్చాడు కాబట్టి క్లోజ్ చేసేమో అని రాశారు హ్యూమానిటరియన్ గ్రౌండ్స్లో డబ్బులు ఇవ్వచ్చా అభ్యర్థిగా ఉండే నువ్వు డిస్క్వాలిఫై చేయబడ్లేదు నిన్ను నేను అందుకే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి పెట్టా తను డిస్క్వాలిఫై చేయండి ఇతనే ఒప్పుకున్న డబ్బులు ఇచ్చినట్టుగానే అని చెప్పాను నేను యాక్షన్ తీసుకోలేదు జిల్లాలో డిస్టిక్ లెవెల్లో డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ యాక్షన్ తీసుకోలేదు అందుకని సీఈఓకి చీఫ్ కమిషనర్కి దగ్గర పెట్టాను నేను కాబట్టి ఉందాగా ఎన్నికలు చేసేది అలవాటు చేసుకో ఎన్నికల సమయంలో ఉద్రిక్తతలు రేగొట్టడం ఏదో ఒకటి తీసుకొచ్చి ఎవరినో ఒకరిని మాట్లాడడం వాడు రేపు ఏదన్నా మాట్లాడితే దాని ద్వారా నా మీద దాడి జరిగింది లేకపోతే నా మీద అన్యాయం జరిగిందే నన్ను మాట్లాడారని చెప్పి చెప్పిని దాన్ని పెద్ద పోతత్వంలో చూపించుకొని నువ్వు దానివల్ల బ్రతకాలనుకోవడం రాజకీయంగా చనిపోయినటువంటి వాడి కాబట్టి ఈరోజు ఎన్నికలు వస్తే హుందాగా చేయి హుందాగా వ్యవహరించు ఇవన్నీ మర్చిపోయి గోవర్ధన్ గారి ముద్దాయి చేయాలి ఎవడు ఎవడు చేస్తాడు ముద్దాయి కాబట్టి ప్రభుత్వం వ్యవస్థ ఉంది వ్యవస్థ విచారణ చేస్తుంది దాంట్లో ఎక్కడా జోక్యం చేసుకోం జిల్లా కలెక్టర్ని చెప్పానండి ఏదన్నా ఒక్క ఫేవర్ ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత ఇదిగో నాకు ఈ ఫేవర్ చేయమని ఎందుకంటే ఇవి నేను మాట్లాడే మాటలు మీడియాతో మాట్లాడాడు ఆన్ రికార్డు ఉండేటువంటివి రేపు ఏదన్నా వస్తే జిల్లా కలెక్టర్ అనుకోవచ్చు ఏందప్ప ఇంత దబ్బద్ధాలు చెప్తాడా గోవర్ధన్ రెడ్డి సోమిరెడ్డి లాగే నేను నువ్వు ఇన్నిసార్లు ఫోన్ చేసి కంప్లైంట్ చేసి ఉంటావు ఏ రోజైనా నాకు ఫేవర్ చేయమని ఈ జిల్లా కలెక్టర్ని అడిగానా ఈ జిల్లా ఎస్పీతో అసలు మాట్లాడానా కొత్తగా వచ్చినటువంటి ఎస్పీతో లేదు అలవాటు లేదు ఆనవాయితీ లేదు కాబట్టి ఏదో నీ ఇష్టం వచ్చినట్టుగా ఏదో వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు అది ఇది అని చెప్పి చెప్పి ఏదో ఒక ప్యానిక్ సిచ్యువేషన్ క్రియేట్ చేసి దాని ద్వారా ఏదో లబ్ది పొందాలనేటువంటి ఆలోచన కరెక్ట్గా ఏదైనా ఉంటే జనాలకు వెళ్ళు నువ్వు చేసినటువంటి అభివృద్ధిని గురించి చెప్పి ఇదిగో ఈ విధంగా చేశాను మన నువ్వు చంద్రబాబు వచ్చాడు నన్ను జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టిపోయారు నువ్వు ఇచ్చినటువంటి స్క్రిప్ట్ చదివిపోయి ఏమి నువ్వు వాట్సాప్లో పెట్టినటువంటి మెసేజ్లకి చంద్రబాబు నాయుడు చదివినటువంటి దానికి ఏమీ తేడా లేదు కాకపోతే చంద్రబాబు నాయుడు నీకు చేసినటువంటి మంచి ఏంటంటే ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ గారు వచ్చినప్పుడు చంద్రబాబుకు ఓటు ఏండి చెప్పలేదో ఈయన చేసిపోయినటువంటి పని ఏంటంటే అయ్యా ఎవరు లేకపోయినప్పుడు ఈయన ఇచ్చాయిన క్యాండిడేట్ దొరక ఈయన గెలిపించాలని చెప్పి చెప్పేసి అది నీకు అది చేసిన మేలు నువ్వు మాట్లాడినంతసేపు ఈ ప్రాంతాలకు నేను అభివృద్ధి చేసే ఇదిగో ఈ ప్రాంతం మెట్ట ప్రాంతం పొదలకూరు ప్రాంతం ఇదిగో ఈ ఐదు మండలాలకు సంబంధించి ఈ పనులు చేశానని చెప్పకుండా ఒక్కసారి నాకు ఓటు వేయండి నాలుగు సార్లు ఓడించారు ఒక్కసారి అంటే నాలుగు సార్లు ఓడించేది ఒకసారి ఓటేయడానికి కొలమానమా అసలు రాజకీయాలు నీకు పనిడుతుందా అసలు నేను రాజకీయ నాయకుడు అనేటువంటి వాడిని అనుకోవాలనిపించింది నాకు ఆ సమావేశం మీటింగ్ చూసిన తర్వాత నాలుగు సార్లు ఓడిపోయాను కాబట్టి ఒకసారి ఓటేయండి నాలుగు సార్లు ఓడిపోయినా ఎదుకో నేను ప్రజలకు అండగా ఉన్నాయి అభివృద్ధి చేశా ఇదిగో నేను చేసినటువంటి అభివృద్ధి అని చెప్పి చెప్పు నువ్వు చేసిన అభివృద్ధి ఎందుకు చదువు గ్రామాలకు పోయినప్పుడు నేను చెప్తున్నా గ్రామాలు ఎదుగాయా మట్టి రోడ్డు లేకుండా సిమెంట్ రోడ్లు వేసామని చెప్పాం అవునా బండేపల్లి కాలం బండేపల్లి కాలం అని ఈరోజు నీ బ్రతుక్కి నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కొట్లాటలు జరిగాయి ఈరోజు సోమసార్ రిజర్వాయర్లు నీళ్లు తక్కువ ఉన్నా కనుపూర్ కాల ద్వారా నీళ్ళు ఇచ్చాం ఒక్క రైతు రోడ్డు ఎక్కడ ఈ జిల్లాలో ఎక్కడన్నా చిన్న అలజడి జరిగిందా ఈ జిల్లాలో ఈ రైతు నా పంట పండలేదు నీళ్ళు ఇవ్వలేదని చెప్పి ఎక్కడన్నా ఎప్పుడన్నా విన్నామా తక్కువ నీటితో ఇచ్చాం ఉన్నటువంటి అతి తక్కువ నీటిని ఎంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం అంత సమర్థవంతంగా డిస్ట్రిబ్యూట్ చేసాం నువ్వు ఏదో పెద్ద చీఫ్ ఇంజనీర్ లాగా టీఎంసీలు క్యూసీకు లెక్కలు చెప్పిపోవడం కాదు కాబట్టి ఏదన్నా నీ పరిణితి నీ పరిస్థితి అర్థమైంది అందరినీ పురుగలిపి ఆ ఫ్రస్ట్రేషన్లో నువ్వు మాట్లాడుతున్నావు నీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్నారు అసలు ఏమి తారతమ్యం లేకుండా ఇష్టప్రకారం బడితే నోటికి వచ్చినట్టుగా ఏదంటే అది మాట్లాడు నువ్వు నేర్పించినటువంటి సంస్కారం అది సామెత ఉంది కదా ఆవు చేస్తే దూడగట్టున మేస్తుందని కాబట్టి సంస్కారంగా బ్రతకడం నేర్చుకో ఈ నాలుగు రోజులు తర్వాత ఎట్టా నీకు రాజకీయంగా పూర్తిగా సమాధి కట్టడానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు సిద్ధంగా ఉన్నారు ఏమి ఇబ్బంది లేదు మాట్లాడేటప్పుడు ఎంక్వైరీ చేయమన్నారా ఎంక్వైరీలు ఎవరున్నా అయినటువంటి వర్తలు ఎవరున్నా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమనాలి తప్ప వాడి కూడా రైస్ మిల్లు పెట్టాడంటే ఆ రైస్ మిల్ ఉన్నారు దీనికి సంబంధం ఉంది ఆ పేరు అసలు ఆ పేరు నాతో సంబంధమే ఎప్పుడు నేను అసలు చూసినటువంటి దాఖలాలు కూడా లేవు కాబట్టి ఏదో మాట్లాడాలా ఏదో చేయాలని చెప్పి చెప్పి ఆడ స్థానికంగా ఉండేటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులుంటే వాళ్ళకి లింక్ చేస్తే వాళ్ళ పాత్ర ఉందంటవి కాబట్టి ఇవన్నీ కొద్దిగా ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది తప్ప ఏదో నేను మాట్లాడాలని చెప్పి చెప్పి నేను మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు ఎన్నికలు నీ ఎలక్షన్ నువ్వు చేసుకో అంతేగాని నీ ఎలక్షన్ మా ఎలక్షన్ నువ్వు చేస్తున్నావు నువ్వు నువ్వు శుభ్రం చేసుకో మా ఎలక్షన్ కూడా నువ్వే చేస్తున్నావా మేము చేసేంతటి లేదు పెద్దదానికి నువ్వే పెరిగితే ఏం చేయాలనో మేము ఏం మాట్లాడాలనో మేము ఏం చెప్పాలనో ప్రతి ఒక్కటి తమరే మాట్లాడుతున్నారా తమరు తమరు చూసుకోండి తమరికి ట్రాక్ రికార్డు పెరగకుండా చూసుకోండి ఇప్పటికైనా ఐదు సార్లు వరుసగా పడిపోయినాడు మళ్ళీ ఆరోసారికి సిద్ధపడ్డావు అయ్యే ఇబ్బంది లేదు ఏడోసారికి కూడా నువ్వే ఉంటావు దాని గురించి అనుమానం లేదు ఎందుకంటే నీకు ఓటమికి అలవాటు పడిపోయినటువంటి వాడివి కాబట్టి అధికారులు వాళ్ళు చేశారా వీళ్ళు చేశారా అనేది అధికారులు ఎప్పుడూ తప్పు అధికారులు కొన్ని చేయవచ్చు కొన్ని చేయలేకపోవచ్చు అంత మాత్రాన్ని నువ్వు డబ్బులు పంచినటువంటి మాత్రాన్ని మీ మీద యాక్షన్ తీసుకోలేదు కాబట్టి నేను కలెక్టర్ని విమర్శించాలన్నా డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్ కాబట్టి ఏమైనా ఎందుకు యాక్షన్ తీసుకోలేదు నువ్వు అని చెప్పి మాట్లాడాలన్నా ఇదో వాళ్ళకున్నటువంటి పరిమితుల్లో ఎలక్షన్ ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం ఈరోజు నేను కూడా చెప్తా నేను కూడా డబ్బులు పంచుతా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అంటా సవ్వేనా సమంజసమేనా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ అని చెప్పి డబ్బు పంచవచ్చు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ రూల్స్లో ఉందా ఎక్కడ లేదే అంత మాత్రం మనం ప్రెస్ మీట్లు పెట్టి అధికారులను ఇదిగో నువ్వు విధంగా చేసావు నువ్వు విధంగా చేసావు అని చెప్పి చెప్పి మాట్లాడడం మొదలు పెడితే వాడి పనులు వాళ్ళు చేసుకోలేరు ఈయన మనకు సమాధానం చెప్పడానికి సరిపోతుంటుంది కాబట్టి తప్పనిసరిగా కింద స్థాయిలో అధికారులు చర్యలు తీసుకున్నప్పుడు పై స్థాయిలో పెడతావు నువ్వు ఏదన్నా ఉంటే పెట్టు పెట్టి దాని మీద ఏదన్నా ఉంటే ఏం జరిగింది దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేయించు దర్యాప్తు కోరదాం పోయినసారి అంతా ఈయన మీద కేసులు బుక్ చేశారంటే నీకు బుద్ధి జ్ఞానం ఉన్నటువంటి వాడు నువ్వు మాట్లాడేదన్నా నువ్వు అదొక్కటి రుజువు చేయి నీ ప్రభుత్వం రాకముందు మా మీద కేసులు పెట్టారని చెప్పి రుజువు చేయ నా మీద కావాలి ఎమ్మెల్యే మీద మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు కేసులు పెట్టించారా లేదా ఒకసారి ఆ ఒక్క దాని మీద నిలబడు నువ్వు గవర్నర్ పాలనలో కేసు బుక్ అయిందా నువ్వు వచ్చిన తర్వాత మా మీద కేసులు బుక్ అయిందా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కేసులన్నీ సీఈడికి ఇచ్చి పాత ఎఫ్ఐఆర్లు రద్దు చేయించి మళ్ళీ కొత్త ఎఫ్ఐఆర్లు కట్టించి చేయించావు దాకా వాగే వా కంపెనీతో ఏమని కోర్టులో ఫైల్ మాయమయ్యాయని చెప్పి చెప్పి నువ్వే చెప్పావు మొట్టమొదట నోరు తెరిచింది ఎవరు సీబీఐ విచారణ జరగాల వాస్తవాలు వెలుగు చూడాలన్నావు సీబీఐ విచారణ జరిగింది అయిపోయింది కోవర్తనే కథ సీబీఐ విచారణ జరిగింది మామూలుగా ఆయన పాప నాకు శిక్ష కూడా వేసేసాడు ఆ రోజు కూడా సుప్రీంకోర్టు దాంట్లో ఇంత చేసింది దీంట్లో నుంచి బయటపడి ఈయనే పోలీసు ఈయనే జడ్జి ఈనే ఈయన ఊరు ఈ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీసులే ఈయన ఈయనే మొత్తం శిక్షలు ఖరారు చేసేది ఈనే ఎవరిని ముద్దాయి ప్రకటించేది ఈయనే పరిస్థితి చూస్తేమో పాప నేను చెప్పినట్టుగా హోంగార్డ్కి తక్కువ గోర్ఖాకి ఎక్కువ నీ క్యారెక్టర్ అది నువ్వు ఎందుకు నీ మనిషిని మించి మాట్లాడతావు నీ మనసుకి నీ వయసుకి నీ ఇచ్చేటప్పుడు నీ స్థాయి నీ శరీరం ఎంత ఉందో సహకరిస్తాం దాని గురించి మాట్లాడు ఓ పక్కన ప్రశ్నలు చూస్తే ఆవిలిస్తావు మాట్లాడలేక గసపడుతుంది కాబట్టి నేను ప్రభుత్వాన్ని కోరుకునేది వీటి మీద పూర్తిస్థాయి విచారణ జరిపి బాగ్యలేనిటువంటి వ్యక్తుల మీద మేము నిబంధనల ప్రకారం ఉన్నటువంటి దాని మీద ఖచ్చితంగా యాక్సిడెంట్ తీసుకోమనే కొరత ఖచ్చితంగా యాక్సిన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఈ లోపల నువ్వు ఎలక్షన్ చేసుకుంటే బాగుంటుంది తప్ప ఊరికి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే రాంగ్ సిగ్నల్ పోతుంది కాబట్టి దాని మీద కరెక్ట్ చేయడానికే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది